నల్గొండ ఎండిపోతుందా? కేంద్రంలో మోదీ, ఏపీలో చంద్రబాబు. కృష్ణా జలాల పంపకాలలో రాష్ట్రానికి ఎసరు పెడతారా? రెండు వేల పద్నాలుగులో ఏడు మండలాలను గుంజుకున్న చంద్రబాబు ఇప్పుడు కృష్ణా జలాలను లాక్కుంటున్నారన్న చర్చ. ప్రాంత ప్రయోజనాలపై కొట్లాడే నాయకత్వం ఏది? జాతీయ పార్టీల చేతులలో తెలంగాణ. స్థానిక అంశాలను వీళ్లకు పడతాయా? ఢిల్లీలలో మన గొంతుక వినిపించగలరా? నల్గొండ గొంతుకను తడపగలరా అంటూ కూడా చూడొచ్చు. నల్గొండకు కృష్ణా నీళ్లు ఎంత ముఖ్యమో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఆ ఫ్లోరోసిస్ ప్రభావిత ప్రాంతంగా ఎంతో మంది బాధితులున్న నేలగా తాగు సాగునీటికి ఈ ప్రాంతానికి కృష్ణా నీళ్ల జలాలే ప్రధానం. తలాపున కృష్ణా నీళ్లు ప్రవహిస్తున్నా వినియోగించుకోలేని దుస్థితి. వలసల ప్రభ పాలకుల చేతిలో మోసపోతున్న జిల్లా. ఈ పరిస్థితులలో కృష్ణా జలాల పంపకాలలో రాష్ట్ర వాటాను తేల్చడం అనేది చాలా ముఖ్యం. రాష్ట్ర ప్రభుత్వానికి తక్షణ కర్తవ్యం కూడా. కేంద్రంలో మోదీ సర్కార్ మూడోసారి రావడం, పొరుగు రాష్ట్రాలలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో అసలు నీళ్ల సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అనే భ్రమలో, భయంలో ఉన్న పరిస్థితి. ఎన్నికల సందడి ముగిసింది. కేంద్రంలో ఐదేళ్ల తర్వాత సంకీర్ణ ప్రభుత్వం కొలువుదీరుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. రాష్ట్రం తరపున మాట్లాడే గొంతుకలేవన్న ప్రశ్నను పలువురు లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా కృష్ణా జలాలపై మాట్లాడేది ఎవరనేది ప్రశ్న ప్రధాన ప్రశ్నగా మారింది. ఈ ఆందోళన వెనుక రెండు వేల పద్నాలుగు నాటి అనుభవం ఉంది. నాడు ఏపీలో అధికారం చేపట్టిన చంద్రబాబు తనకున్న మేనేజ్మెంట్ స్కిల్తో ఒక ఆర్డినెన్స్ ద్వారా ఏడు మండలాలను తెలంగాణ నుంచి గుంజుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన అక్కడే అధికారంలోకి వచ్చారు. అందులోనూ కింగ్ మేకర్ అయ్యారు. బలంగా కేంద్రంలో చక్రం తిప్పేలా ఉన్న చంద్రబాబు కృష్ణా జలాలను తరలిపోతాయన్న ఆందోళన తెలంగాణ ప్రజలలో నెలకొంది. నల్గొండకు ప్రాణధారమైన కృష్ణా నీళ్లను అటు మళ్లించుకుపోతే మన పరిస్థితి ఏంటన్న చర్చ కూడా కొనసాగుతుంది. ఏమైతుంది? మనం ఊకుంటామా? ఎక్కడైనా చర్చ కొనసాగితే ఆగుతుందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఊకునే పరిస్థితి ఉంటుందా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నల్గొండకు సంబంధించి ఫ్లోరైసిస్ బాధితులతో బాధితులతోని ఏ విధంగా ఉండే మిత్రుడు కుమారస్వామి లేడు, ఆయన ఫ్లోరోసిస్ సంఘానికి అధ్యక్షుడు. ఎంత ఘోరమైన పరిస్థితి ఉంది ఏంది అనేది కూడా మనం చూస్తాం. ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలి అంటే మన ప్రాంతంలో మన పార్టీ రావాలి, కానీ జాతీయ పార్టీ తెచ్చుకున్నాం. ఏమైందిగా? సంకీర్ణ ప్రభుత్వం అయితే కొలువు తీరబోతుంది. మనకు మొండి చేస్తుంది నీళ్ల మీద మళ్ళీ పోరాటం, నీళ్లు నిధులు నియా